కార్తీక మాసం. కార్తీక మాసం అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది పిక్నిక్. పిక్నిక్ అంటే ముందుగా ఉండేది లేడీసే. ఎలా ఎక్కడికి వెళ్ళాలి స్టార్టింగ్ డే నుంచి ప్లాన్ చేసుకుంటాం, పిక్నిక్ ఎక్కడికి వెళ్ళిపోదాం ఇవన్నీ. సో ఈ రోజు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ప్లాన్ చేసాము. సో ఏ ఐటమ్స్ చేశారో చూద్దాం. ఫస్ట్ మన ఉసిరి చెట్టుని చూడండి. ఇంకా లాస్ట్ ఇయరే వేశారు, ఇంకా చిన్నగా ఉంది. నెక్స్ట్ ఇయర్ పెద్దగా అవుతుంది. లేడీస్ అందరూ కలిపి ఒక్కొక్క ఐటమ్ ఇచ్చారు, చూద్దాం ఏమేమి. ఏంటి పొటాటో బఠానీ, రైస్, సాంబార్, జిలేబీ, అట్టికే ఫ్రై, బూందీ, పప్పు, పరమాన్నం, వంకాయ బఠానీ, అరటిపళ్ళు, ఇంకా డ్రింక్. సో తర్వాత వీడియోని మనం కంటిన్యూ చేద్దాం, ఎవరెవరు వచ్చి ఎలా ఎంత తింటున్నారు అన్నది. నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావు, ఇక్కడ ఒక మిస్ అయింది, దాన్ని ఏంటో గుర్తుపట్టావా? చాలా ఫేమస్ అయినది, ఏ భోజనాలైనా ఫస్ట్ పెట్టేది ఎస్.
పులిహోర.